యాదాద్రి ఆలయ అధికారులతోటి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ అభివృద్ధిపై భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ఈ సమావేశంలో మాట్లాడారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చేటటువంటి భక్తులకు తాత్కాలిక షెడ్డు నిర్మాణంతో పాటు వారు ప్రశాంతంగా ఉంటున్నారని ఈ విషయం పట్ల ఆలయ అధికారులకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా మరికొన్ని చోట్ల కూడా మూత్రశాలలు ఏర్పాటు చేయాలన్నారు. స్వాతి నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణ చేసేవారికి రోడ్డు నిర్మాణం పూర్తి చేసి లైటింగ్ సౌకర్యం ఏర్పాటు చేయాలన్నారు. డార్మెంటరీ హాల్లోని కూడా పడుకునే వారికి సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి హాల్ పెంచుతున్నట్లుగా తెలిపారు. అన్నదాన సత్రంలో వెయ్యి మంది భక్తులు భోజనం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. దాంతో పాటు కొండపైన ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా తెలిపారు.
ప్రాంతంలో స్వామివారి అంటే శనివారం అనేది ఒకటి నానుండే, శనివారం ఏమైనా ఇబ్బంది పడితే కూడా నెక్స్ట్ ఒక రోజు స్థానికులకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి మంగళవారం ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటలకు స్థానిక భక్తులకు కూడా అవకాశం కల్పిస్తూ మొన్నటి వరకు సాయంత్రం కల్పించారు. అంటే దీంట్లో శనివారం పూర్తిగా ఇచ్చుకుంటూ మళ్ళీ అదనంగా మంగళవారం ఒకరోజు ఒక హాఫ్ అన్ అవర్ స్థానిక భక్తులకు అవకాశం ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు.